హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. చూడండి, ఆషాఢ మాసం కావిడ అయితే చూపించబోతున్నాను. ఇవన్నీ కూడా స్వీట్స్ అన్నీ పెట్టుకోవచ్చండి. నేను చూపించినవన్నీ మిఠాయి, గజ్జికాయలు, అసలు సల్లగుత్తులు, గులాబీ పువ్వులు ఒకటి కాదండి, లడ్డూలు ఏంటి ఏవైనా పెట్టుకోవచ్చు. ఆషాఢం కావిడి ఎవరు పెట్టాలి అంటే అమ్మాయి వాళ్ళు పెట్టాలండి. కొత్తగా పెళ్ళైన జంటలు ఉంటారు కదా, వాళ్ళ పుట్టింటోళ్ళు అయితే పెళ్ళి కొడుకు అయితే ఇలా అయితే పెట్టాలి. చూడండి, వీటితో పాటు ఒక వెండి చెంబు, తగినన్ని డబ్బులు, బట్టలు కంపల్సరీ పెట్టాలి. ఇది కొత్తగా పెళ్ళైన జంటలకి ఆషాఢ మాసం వీలైనంత మట్టుకి ప్రతి ఒక్కళ్ళు పెట్టాలి. మళ్ళీ అత్తగారింటికి కోడలు రాకూడదు, ఇలాగ అబ్బాయి రాకూడదు, ఇలాగా మళ్ళీ అత్తవారి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలా ఒకళ్ళ గడప ఒకళ్ళు దాటకూడదండి. అందుకని ఈ వీడియో అయితే చూపిస్తున్నాను. చూడండి, ఎక్కడున్న వాళ్ళు అక్కడే స్టాప్ అవుతే అయిపోతారు. అమ్మాయి అబ్బాయి కూడా వీలవుతే ఊటీ, కొడైకెనాల్ ఇలా టూర్లన్నీ వెళ్ళొచ్చండి. చక్కగా ఎంజాయ్ చేసేయచ్చు. ఇన్ని స్వీట్లు అయితే పెట్టారు కదా, ఇవన్నీ క్యాంప్లో అయితే పంచిపెట్టాలి. చక్కగా ఇలా ఎంజాయ్ చేసేద్దాం. నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూపిస్తాను, వీడియో అయితే స్కిప్ చేయకండి.
హాయ్ అండి, ఆషాఢం గజ్జికాయలు, గులాబీ పూలు అన్నీ చూపించబోతున్నాను. వీడియో అయితే క్లిక్ చేయకండి. ఇంతవరకు చూసారు కదా, ఒక లైక్ అయితే ఇవ్వండి.
స్టార్ట్ అయింది. స్టార్ట్.
వావ్, చూడండి, వీటిని గులాబీ పూలు అంటారు, సలగుత్తులు కూడా అంటారు. ఇది ఆషాఢం కావడి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆషాఢానికి ఇవే స్వీట్ అయితే పెడతారండి.
ఇదిగా.
మనం వద్దని చెప్పకూడదు, మామూలుగా అమ్మమ్మ ఫోన్ చేసి ఎలాగని చెప్తాను.
అదే నేను అంటున్నా. మీ ఊరు వెళ్తున్నారు వీళ్ళు, అలా వచ్చేస్తారని చెప్పి అంతే.
అలా చెప్ప అలా కూడా చెప్పకూడదు.
ఎక్కడన్నా ఉంటుందా?
ఉంటుంది.
ఉందా? నాకు తెలియదు.
ఇవి మా ఇంట్లో వాళ్ళందరికీ ఇలా అయితే మేము పంచిపెట్టుకుంటాము. చూడండి చక్కగా 4 అవి 4 ఇవి.
స్టార్ట్.
ఇది సెలవుడండి. మా చుట్టాలు అయితే వాళ్ళ పాప సంటి బిడ్డ సారిది సెలవుడి. ఇలా అయితే ముద్ద చేసేసి వెన్న ముద్దలాగా ఇలా ఒక్కొక్క బౌల్లో ఒక్కొక్కటి అయితే వేసేసుకుందాం.
Ready, 1 2 3 start.
సెలవిడండి, సంటి బిడ్డ సారి సెలవిడి. చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఒక్క సంవత్సరం పాప కాడి నుంచి 90 ఏళ్ల బామ్మ దాకా తీసేసుకోవచ్చు. వావ్, ఇవేంటి చూసేద్దాం. వావ్, మిఠాయి ఉండలండి, చాలా టేస్టీగా ఉంటాయి.
సంటి బిడ్డ సారి కానుక లడ్డు చాలా టేస్టీగా ఉంటుంది. అసలు కిస్మిస్లతో, జీడిపప్పుతో అసలు హెల్దీ అండి, చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు తినచ్చు. స్టార్ట్. వావ్, చూసారండి, ప్లేటు నిండిపోతుంది మా పిండి వంటలు అయితే. ఇలా అయితే మేము ఎప్పుడు కూడా పెట్టుకుంటాము. అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. సూపర్ అండి. అసలు మాకు ఏ ఫంక్షన్ వచ్చినా కూడా ఇలాగే మేము పంచి పెట్టుకుంటాము. మా చుట్టాలు కనుక అందరికీ కూడా ఇలా ఇచ్చుకుంటాము. చూడండి, మా చుట్టాలు కూడా మాకు ఇలా పంపిస్తారు. వావ్, చూడండి, ఎప్పుడు కూడా మీరు చూస్తూనే ఉంటారు. ప్రతి స్వీట్లు పంచిపెట్టిన అన్నీ కూడా తీస్తూనే ఉంటాను చక్కగా. ఇలా అయితే మేము మా ఇంట్లో వాళ్ళకండి ఇలా అయితే మేము షేర్ చేసేసుకుంటాము అందరికీ కూడా. వావ్, ఇందులో ఏమున్నాయో చూసేద్దాం. ఓ, ఇందులో కూడా గజ్జికాయలు, అసలు గులాబీ పూలు, సల్లగుత్తులు. అసలు మా చుట్టాలు అయితే చూడండి ఎన్ని పెట్టేశారో, ఫుల్గా పెట్టేశారు. అసలు మా క్యాంప్ అంతా ఫుల్గా పంచిపెట్టేసుకుంటాము ఈరోజు అయితే మేము. నెక్స్ట్ ఇంకా చూపిస్తున్నాను. వావ్, చూడండి ఎన్ని అయితే ఉన్నాయో. వావ్, ఇప్పుడు ఎలాగ టేస్ట్ చూద్దాం ఒకటి. వావ్, టేస్ట్ అయితే చూసేద్దాము. మన చుట్టాలు చేసిన ఈ రోజు మనం టేస్ట్ అయితే చూద్దామండి. వావ్, టేస్ట్ చూద్దామండి. చూడండి, పొట్ట ఫుల్గా అయితే పెట్టేశారు. చాలా టేస్టీగా ఉంటాయి. టేస్ట్ అయితే చూసేద్దాం. చాలా బాగున్నాయండి, సూపర్.
తాతయ్య తీసుకొచ్చారు.
వాళ్ళు
లేదు, ఇక్కడ అంతే పెడతారు వాళ్ళు.
మేము కూడా అవసరం.